నమస్కారం, బీ న్యూస్ గుడివాడకి స్వాగతం. నా పేరు సీమ. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. డాక్టర్ పట్టాభి మెమోరియల్ గ్రామీణ అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో కుట్టు మిషన్ శిక్షణ పొందిన మహిళలకు సర్టిఫికెట్లు అందించిన జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పల హారిక. మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు ప్రభుత్వం అన్ని విధాల అండగా ఉంటుందని తెలిపిన ఎమ్మెల్యే కొడాలి నాని. ఇంద్రానగర్ కాలనీ వాసుల కష్టాలు తీరాలంటే రాబోయే రోజుల్లో TDP JANASEANA పార్టీకి మద్దతు తెలపాలని కోరిన పాలంకి సారథి. గడిచిన పది సంవత్సరాలుగా ఈ ప్రాంత వాసులకు స్థానిక ఎమ్మెల్యే మోసం చేస్తున్నాడంటూ మండిపడ్డ సారథి. జనవరి ఏడున జరిగే హిందూ ఆత్మీయ సమావేశాన్ని జయప్రదం చేయాలని కోరిన గుడివాడ పట్టణ కమిటీ సభ్యులు. సనాతన ధర్మాన్ని భావితరాలకు అందించవలసిన బాధ్యత మనందరిపై ఉందన్న కమిటీ సభ్యులు. జిల్లా ప్రజా పరిషత్ మరియు డాక్టర్ పట్టాభి మెమోరియల్ గ్రామీణ అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో గుడ్లవల్లేరు మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన కుట్టు మిషన్ శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు M L A Kodali Nani, Z P chairman Harika ప్రభుత్వ గుర్తింపు పొందిన సర్టిఫికేట్స్ పంపిణీ చేశారు. శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు సబ్సిడీపై కుట్టు మిషన్లు అందజేస్తామని, నేడు పంపిణీ చేసిన సర్టిఫికేట్స్ వారికి అనేక విధాలుగా ఉపయోగపడతాయని జెడ్పీ చైర్మన్ హారిక అన్నారు. మహిళా సోదరీమణులకు ఆర్థిక ప్రగతిని చేకూర్చేందుకు సీఎం JAGAN నాయకత్వంలోని YCP ప్రభుత్వం అనేక పథకాలను విజయవంతంగా అమలు చేస్తుందని ఎమ్మెల్యే కొడాలి నాని అన్నారు. నేడు శిక్షణ పూర్తి చేసుకున్న ముప్పై ఐదు మంది మహిళలు కుట్టు మిషన్ల కోసం ఒక్కొక్కరు చెల్లించవలసిన మూడు వేల తొమ్మిది వందల సబ్సిడీ నగదును తానే చెల్లిస్తానని ఎమ్మెల్యే నాని చెప్పడంతో మహిళలు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీపీ సురేష్, YCP నాయకులు పాలేటి చంటి, దుక్కిపాటి శశిభూషణ్, కోటప్రోలు నాగు, ఉప్పల రాంప్రసాద్, మండల పరిషత్ అధికారులు, మండల పరిధిలోని ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం జిల్లా పరిషత్ చైర్మన్ గారి చేతుల మీదుగా జరగటం అభినందనీయం. మహిళలందరికీ కూడా ఏదో ఒకటి ఆర్థిక సహాయం చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళకి ఇస్తున్నటువంటి ఏ సంక్షేమ కార్యక్రమాన్ని ఆపకుండా ఈ కుట్టు మిషన్లో కార్యక్రమం కూడా తీసుకొచ్చారు. దీనికి జిల్లా పరిషత్ నుంచి మూడు వేల ఐదు వందల రూపాయలు, మూడు వేల తొమ్మిది వందలు మీరు పర్సనల్గా ఫిఫ్టీ పర్సెంట్ కట్టారు. ఆ డబ్బులు కూడా పేద మహిళలు కాబట్టి మండల పరిషత్ నుంచి రిటర్న్ ఇచ్చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అవి కూడా ఇచ్చేస్తారు. అదేవిధంగా ఈరోజు సర్టిఫికేట్లు ఇస్తున్నారు. ఆ సర్టిఫికేట్లు మీరు పారేసుకోవటం అవి పనికిమాలిన కాగితాలు అని చెప్పి అనుకోవద్దు. ఆ సర్టిఫికేట్లు కనుక మీ దగ్గర ఉంటే ప్రతి సంవత్సరం టైలర్స్కి ఇచ్చేటువంటి పదివేల రూపాయలు ఆర్థిక సహాయానికి మీ అందరికి కూడా ఈ పదివేల రూపాయలు ప్రతి సంవత్సరం ఆర్థిక సహాయం అందుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ మహిళలకి తోడుగా ఉండాలని చెప్పి చేస్తున్నటువంటి కార్యక్రమంలో మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి, మీ అందరూ ఆర్థికంగా అన్ని రకాలుగా పైకి రావాలని చెప్పి మీ మహిళమ్మ తల్లులకి నా శుభాశీస్సులు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
న్యూ ఇందిరా కాలనీ వాసుల పరిస్థితి చూస్తుంటే ఆగమ్య గోచరంగా కనబడుతుందని JANASEANA నాయకులు పాలంకి సారథి తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే కొడాలి నాని ఈ ప్రాంత అభివృద్ధిని చేయకుండా కేవలం పేపర్ల మీద రాతలను చూపించి ఈ ప్రాంత వాసులను గత ఇరవై సంవత్సరాలుగా మోసం చేస్తూ వస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే వచ్చే ఎన్నికల్లో తప్పకుండా ఈ ప్రాంత వాసులు వెనిగండ్ల రాము నాయకత్వాన్ని బలపరచాలని ఆయన కోరడం జరిగింది. TDP JANASEANA సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పడే ప్రభుత్వంలో మొట్టమొదటిగా ఈ ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉంటామని హామీ ఇచ్చారు.
న్యూ ఇందిరా కాలనీ ప్రజలకి, పరిసర ప్రాంత ప్రజలకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం. ఎందువల్లంటే కొత్తగా మన గుడివాడ YCP నాయకులు మోసం చేయటానికి, పర్టికులర్గా ఈ కొత్త ఇందిరా కాలనీ ప్రజల్ని మోసం చేయటానికి ఈ కాగితాలు తెచ్చారమ్మ. ఈ కాగితాలు వచ్చి వీళ్ళకి రోడ్లు వేస్తామని శాంక్షన్ చేశారు. ఏప్రిల్లో శాంక్షన్ చేశారు. ఏప్రిల్ నుంచి నిజంగా రోడ్లు వేయాలనుకుంటే మేలోనే స్టార్ట్ చేయొచ్చు కదా. అంతా బూటకం, డబ్బులు లేవు. ఏప్రిల్లో తీసుకొచ్చి ఒక పథకం ప్రకారం ఇప్పుడు దాకా వాళ్ళు ఆపుకొచ్చి రేపు జనవరిలో శాంక్షన్ పెడుతున్నారమ్మ. శాంక్షన్ పెట్టి జనవరిలో శాంక్షన్ పెడితే గుంటూరు వెళ్ళి శాంక్షన్ అవ్వాలి ఆ టెండర్లు. అవి వచ్చిన తర్వాత మచిలీపట్నం శాంక్షన్ పెట్టాలి. అవి వచ్చిన తర్వాత అప్పుడు కాంట్రాక్టర్ వర్క్ మొదలు పెట్టాలి. ఈ డబ్బులు లేవని గవర్నమెంట్ తెలిసినప్పుడు వేరే కాంట్రాక్టర్ ఎవరైనా వస్తారా? రారు.
అది వాళ్ళకి తెలుసు. డబ్బులు లేవు కాబట్టి ముందు మొదలు పెడితే ఇబ్బంది పడతామని చివరిలో మొదలు పెడితే ఇక్కడ ప్రజలు మభ్య పెట్టచ్చు. ఇదిగో మేము మొదలు పెట్టాం, శంకు శంకుస్థాపన దెమ్మ ఇదిగో వేసేసాం, సంక్రాంతి పండుగ శంకుస్థాపన దెమ్మేసేస్తారు.
ఎలక్షన్ కూడా వచ్చి ఆగిపోయింది.
ఇదిగో శంకుస్థాపన దెమ్మేసాం, మొదలెట్టామమ్మా, అయిపోద్ది, మన గవర్నమెంట్ రెస్ట్ వచ్చేది, మీకు అయిపోద్ది అంటారు. ఈ గవర్నమెంట్ ఏ పరిస్థితుల్లోనూ మళ్ళీ రాదు. రాయలసీమలో ఇంతకన్నా అధ్వాన్నంగా ఉంది, నేను తిరిగాను అక్కడే. రాయలసీమలో ఇంతకన్నా అధ్వాన్నంగా ఉంటే అక్కడే అసలు గెలవదు, మన ఏరియాలో ఇంకేం గెలుస్తుంది? ఇదంతా బూటకం, మళ్ళీ గవర్నమెంట్ రాదు. ఈ ఈ రోడ్లు వీళ్ళు వేసే పరిస్థితి అయితే లేదు. అదే అదే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా జరగవు. మనము ఆలోచించాల్సింది ఏంటంటే ఇరవై సంవత్సరాల నుంచి ఈయన నమ్మాం. ఈయన నమ్మితే కనీసం ఈ విధంగా మేము కూర్చున్న అడుగులు లాంటి కలవట్లు కట్టి ఈ కలవట్టు మధ్య ఆ కలవట్టుకి మనిషి అనేవాడు సైకిల్ వేసుకెళ్ళాలంటే వెళ్ళగలడా? రోడ్లు రోడ్డు ఎట్టనే చూశారు కదా, వేయగలడా? పట్టించుకున్నారండి? ఈ ఏసీ తర్వాత పట్టించుకున్నారా? ఒకళ్ళని వచ్చి చూసారా, మొహం చూసారా? రేపు ఎలక్షన్కి వస్తారు, రొమ్మేరా తీసుకుని మేము పెద్ద హీరోలు, మాకు ఓటేయండి అంటారు. అట్లాగే మనం నమ్మి ఓట్లు వేసాం, గెలిపించాం. ఇదిగో ఇంత దిక్కుమాల బతుకు బతుకుతున్నాం. కాబట్టి మీరు అలా కాకుండా గుడివాడలోనే పుట్టి పెరిగి గుడివాడలోనే నలంద హై స్కూల్లో చదువుకుని ఆయన కష్టపడి పైకొచ్చి అమెరికా వెళ్ళి అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి అక్కడ ఆయన ధనం సమకూర్చుకుని ఆయన ఇక చాలు, నాకు చాలా ధనం చేకూరింది, నా మాతృభూమికి ఏదో ఒకటి చెయ్యాలి, నా మాతృభూమి శాంతం శాంతం ఇంకా వంద సంవత్సరాలు వెనకబడిపోయి చాలా ప్రజలు నానా బాధలు పడుతున్నారు, కరోనాలో చచ్చిపడిపోతున్నారు, పట్టించుకునే స్థితిలో లేని నాయకత్వంలో గుడివాడ ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడ నాయకత్వం మార్పు తీసుకురావాలని చెప్పి ఆయన స్వయంగా పరిశీలించి నిర్ణయం తీసుకుని శ్రీ వెనిగండ్ల రాము గారు ఏమైనా సరే నేను ఇక్కడ పోటీ చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెడితే ఆయన ఇంచుమించు ఓకే చేశారు. కాబట్టి వాళ్ళకి JANASEANA పార్టీ కూడా మద్దతు ఇస్తుంది. ఈ పరిస్థితుల్లో ఈ ఈ శంకుస్థాపన దెమ్మలకి పరిమితమైన ఈ ఈ యొక్క YCP శంకుస్థాపన దెమ్మలకు పరిమితం అయిపోయినాయి.
YCP నాయకులు
కావాలో రేపొద్దున నిజంగా రాము గారు వచ్చి రేపొద్దున ఈ నియోజకవర్గం మొత్తానికి ఇది నైరుతి భాగం, ఈ కొత్త ఇందిరా కాలనీ ఇక్కడి నుంచే అభివృద్ధి స్టార్ట్ చేస్తారని ఈ రోడ్లన్నీ డ్రైన్లు సమూలంగా నిర్మించి ప్రజల కష్ట సుఖాలన్నీ కూడా ఆయన పరిశీలించి చేయగలటానికి ఆయనతో ఆయనతో నేను నాలుగైదు సార్లు మాట్లాడడం జరిగింది. ఆయన ఒపీనియన్ తెలుసుకోవడం జరిగింది. ఆయన ఈ గుడివాడకి మేలు చేయగలడు, ఎందుకంటే అపారమైన ధనం ఉంది కాబట్టి ఆయన ఇక్కడ అవినీతి చేసి ధనం సంపాదించిన అవసరం ఆయనకి లేదు. కేవలం ఏమిటంటే ఆయన మాతృభూమి మీద ప్రేమ కొద్ది వచ్చారు. ఆయన ఆయనకి ఆయన సహాయకులుగా దాదాపు యాభై మంది ఉన్నారు.
యాభై మంది యాభై మందిలో ముప్పై ఆరు మంది ముప్పై ఆరు వార్డులు వెళ్ళి ఏం జరుగుతుందో చూసుకున్నా, మిగతా పద్నాలుగు మంది గ్రామాలు వెళ్ళి చూసుకున్నా ప్రతి సమస్య ఆయన దృష్టికి వెళ్తుంది. ఆ సమస్య పరిష్కారం ఏంటని ఆయన ఆలోచిస్తాడు. ఆయనకు విజన్ ఉంది, ఆయన చేయగలిగింది ఆయన చేస్తాడు. ఆయన చేయలేని గవర్నమెంట్ దృష్టిలో పెట్టి తప్పకుండా చేపిస్తాడు. ఈ దుర్మార్గ గవర్నమెంట్ ఎట్టాగో పోతుంది. గుడివాడలో కూడా మనం వెనిగండ్ల రాము గారిని గెలిపించుకుంటే మనం సస్యశ్యామలం అవుద్దని గత ఇరవై సంవత్సరాలుగా మీ అందరికీ పరిచయస్తుడిగా నేను డంకా బజాయించి నేను మీకు అందరికీ హామీ ఇస్తున్నా. నా నన్ను నమ్మండి, ఇరవై సంవత్సరాలు మీతో పాటు ఉన్నా, తప్పకుండా రాము గారితో ఎన్ని చేయిస్తానని మీ అందరికీ ప్రెస్ముఖంగా పత్రికాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తూ నేను ఇంతటితో.
ఆజాద్ హిందూ బోర్డ్ మరియు వాసవి ఇంటర్నేషనల్ పరివార్ ఆధ్వర్యంలో జనవరి ఏడవ తేదీన తాలూరులోని కళ్యాణ మండపం నందు నిర్వహించనున్న హిందూ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ కమిటీ సభ్యులు కరపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశానికి పరమ పూజ్యులు శ్రీ శ్రీ శివస్వామి ముఖ్య అతిథిగా విచ్చేయడం జరుగుతుందని, అదేవిధంగా విశిష్ట అతిథిగా మాజీ ఐఏఎస్ అధికారి లక్ష్మీనారాయణ మరియు ఆత్మీయ అతిథిగా చీకోటి ప్రవీణ్ విచ్చేయడం జరుగుతుందని కమిటీ సభ్యులు తెలియచేశారు. హిందూ సనాతన ధర్మాన్ని భావి తరాలకు తెలియచేసేందుకు గాను ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమాన్ని కులాలకు వర్గాలకు అతీతంగా అందరూ విచ్చేసి జయప్రదం చేయాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో యోగా గురువులు శ్రీనివాసరావు, శ్యామ్ సుందర్, శ్రీధర్, ఆర్వీఎస్ఎల్ నరసింహారావు తదితరులు పాల్గొనడం జరిగింది.
జై హో భారత్, ధర్మం గెలుస్తుంది. ఆజాద్ హిందూ బోర్డు మరియు వాసవి ఇంటర్నేషనల్ పరివార్ కృష్ణా జిల్లా వారి సంయుక్త ఆధ్వర్యంలో హిందూ ఆత్మీయ సమ్మేళనం ది ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం పది గంటలకు తాళ్ళూరి కళ్యాణమండపం గుడివాడ నందు హిందూ ఆత్మీయ సమ్మేళనం జరపబడుతోంది. దీనికి అనుగ్రహ భాషణానికి గాను పరమపూజ్య శ్రీ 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 శివస్వామి వారు, శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతులు, భారతరత్న ధర్మదేవ ధర్మదేవత బిరుదాంకితులు మరియు పరమపూజ్య శ్రీ శ్రీ కృష్ణమాచార్య స్వామి వారు, బ్రహ్మపదం విశ్వధర్మ పరిరక్షణ వేదిక రాష్ట్ర అధ్యక్షుడు మరియు పరమపూజ్య శ్రీ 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 రుద్రయోగేశ్వరానంద స్వామి వారు, యోగ సాధకులు, బ్రహ్మపదం విశ్వధర్మ పరిరక్షణ వేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మరియు పరమపూజ్య శ్రీ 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 భవానీ శంకరానంద స్వామి వారు, నవశక్తి క్షేత్రం పీఠాధిపతులు, విశ్వధర్మ పరిరక్షణ వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అదేవిధంగా దీనికి విశిష్ట అతిథిగా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి శ్రీ కోడెడ్ల లక్ష్మీనారాయణ గారు, ఆత్మీయ అతిథిగా డాక్టర్ చికోటి ప్రవీణ్ గారు, ప్రముఖ హిందుత్వవాది, మరియు అనేక మంది ముఖ్య అతిథులు, గౌరవ అతిథులు మరియు గుడివాడ పట్టణ మరియు పరిసర ప్రాంతాలకు చెందినటువంటి అనేక పీఠాలు మరియు దేవాలయాల యొక్క నిర్వహణ చేసేటటువంటి ముఖ్యమైనటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒకే వేదిక మీదకి తీసుకురావడం జరుగుతోంది. ఇది ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు తాళ్ళూరు కళ్యాణ మండపం, బంటుమిల్లి రోడ్ నందు. ముఖ్యమైన ప్రధాన ఉద్దేశం ఏంటంటే సనాతన ధర్మాన్ని కాపాడాలనే సదుద్దేశం. సనాతన ధర్మాన్ని మనం బతికించుకోవాలి, తర్వాత తరాలకి మనం అందించాలి. సనాతన ధర్మం యొక్క విలువ మనం తెలుసుకోవాలి, మనం ఆచరించాలి, మన తర్వాత తరాలకి ఆచరించేట్టుగా మనం వాళ్ళకి అలవాటు చేయాలి. ఇదే ప్రధాన కర్తవ్యం. ముఖ్యంగా అనేక మంది దేవుళ్ళు ఉండొచ్చు, కానీ మనం అందరం చెప్తూ ఉంటాం పరమాత్మ ఏకమే అని. ఒకే దేవుడు అనేక రూపాల్లో ప్రస్ఫుటమవుతూ ఉంటారు. ఆ విషయాన్ని మనం చాలా చోట్ల చాలా రకాలుగా చెప్పుకుంటూ ఉంటాం. అనేక సందర్భాల్లో కూడా మనం ఆ విషయాన్ని అవగాహన చేసుకుంటూ ఉంటాం. అయితే దాన్ని అర్థమయ్యేట్టుగా అందరికీ తెలియజేయాలి. ముఖ్యంగా నెక్స్ట్ జనరేషన్ యువతకి చాలా కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్నారు. కన్ఫ్యూజ్ చేసే విధంగా కూడా ఇతరులు ప్రవర్తిస్తున్నారు. దానికి అనుగుణంగా ఇక్కడ ఏంటంటే అలా కాదు, దీంట్లో గొప్పదనం అంటే ఒక వ్యక్తి ఉన్నప్పుడు కుటుంబంలో ఆయన అనేక విధాలుగా పిలుస్తారు ఒకే వ్యక్తిని. ఒకళ్ళు తండ్రి అని మా నాన్న అని పిలుస్తాడు, ఒకళ్ళు మా భర్త అని చెప్తారు, ఒకళ్ళు మా తాత అని చెప్తారు, ఒకళ్ళు మా అబ్బాయి అని చెప్తారు. ఇవన్నీ కూడా అక్కడ రిలేషన్స్ మారినాయి కానీ వ్యక్తి మాత్రం ఒకళ్ళే. అదేవిధంగా మనం కూడా మన దైవం ఒక్కడైనప్పుడు కూడా నాకు ఏ విధంగా కనెక్ట్ అవుతారు అంటే, నాకు గణేష్ నాకు కనెక్ట్ అయ్యాడు అనుకోండి, నేను గణపతి ఆరాధన చేస్తా, నాకు గణేష్ గానే నాకు ఇష్టం, ఆయన ఆరోపణలో చూడటం నాకు ఇష్టం, ఆ రకంగా నాకు ఆశీర్వాదం లభిస్తున్న నమ్మకం నాలో ఉంది.
ఈరోజు చాలా శుభమైనటువంటి రోజు. ఈ కార్యక్రమాన్ని నడుపుతున్నటువంటి కార్యకర్తలకు, కార్యనిర్వాహకులకు, అలాగే పూజ్యులైనటువంటి పరమ పూజ్యులైనటువంటి శ్రీ శ్రీ శివస్వామి వారికి ధర్మో రక్షతి రక్షిత అని చెప్పబడుతోంది. అలాంటి కార్యక్రమాన్ని సర్వమత సమ్మేళనం అనేటువంటి కార్యక్రమం ఇది. ప్రతి మతంలో కూడా అందరికీ దేవతలు, ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇలాంటి కట్టుబాట్లు అన్నీ కూడా మర్చిపోతున్నారు వాళ్ళు ఉన్నటువంటి ప్రస్తుత కాల పరిస్థితుల్లో, అంటే దేశ కాలమాన పరిస్థితుల రీత్యా. అందువల్ల వాటిని మర్చిపోకుండా ఎప్పటికప్పుడు రిపీట్ చేసుకుని ఈ ధర్మాల్ని మనం రక్షించాలి, ఈ ధర్మాల్ని మనం కాపాడాలి. మనం అంతా హిందువులం కనుక మన హిందూ దేవతల్ని, అలాగే హిందువులు అందరూ ఐక్యంగా ఉంటే మనని ఇతర ఇతర దేశాల వాళ్ళు మనం ఏమీ చేయడానికి అవకాశం ఉండదు. అటువంటి అవకాశాన్ని ప్రత్యేకంగా మరి ఈ శివస్వామి వారు ఈ ధర్మాన్ని ఎలా నిలబెట్టాలి, ఏమిటి, ఇంకా పరిరక్షకులు ఎవరున్నారు, వాళ్ళ తదితరులు కార్యనిర్వాహకులంతా కూడా ఈ జనవరి ఏడో తేదీ తాళ్ళూరి కళ్యాణ మండపంలో ప్రత్యేకంగా ఈ హిందూ ఆత్మీయ సమ్మేళనం పెట్టారు. సమ్మేళనం అంటే ఒకళ్ళిద్దరితో కాదండి, ఇందాక చెప్పారు శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా కొన్ని వందల మందితో ఉన్నటువంటి సమ్మేళనం అంటే అది దాని అర్థం. అందువల్ల హిందూ మతం అంతా కూడా ఐక్యతగా ఉండి ఒక మన ధర్మాన్ని రక్షించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అసలు కలవకుండానే ప్రయత్నం చేయాలంటే ఇంట్లోనే కూర్చుని సమ్మేళనం అవ్వాలంటే కాదు. అందువల్ల ఇలాంటి ఆత్మీయ సభలు జరిగినప్పుడు అలాగే ప్రత్యేకంగా దీన్ని రక్షించడానికి ఎన్నో రకాలైనటువంటి కృషి చేస్తున్నటువంటి శివస్వామి గారు, మరి వీళ్ళంతా పెద్దలు, ఇంకా తదితరులు అందరూ వస్తున్నారు కనుక ఈ సమ్మేళనానికి అందరూ కూడి సర్వమత సమ్మేళనం, దీనిలో ప్రతి మతంలో వాళ్ళు కూడా, అందువల్ల అలా చేసినట్లయితే.
జై హో భారత్, ధర్మం గెలుస్తుంది. హిందూ ఆత్మీయ సమ్మేళనం జనవరి ఏడు ఆదివారం ఉదయం పది గంటలకు తాళ్ళూరు కళ్యాణం జరుగుతుంది. ఈ యొక్క హిందూ సమ్మేళనం యొక్క ముఖ్య సారాంశము హిందూ సమాజంలో అనేక రకాలుగా సేవలు అందిస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి వారు చేస్తున్న విశిష్టతలను గుర్తిస్తూ వారికి చిరు సత్కార కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో కోలాట బృందాలు, దేవాలయ నిర్మాణ బృందాలు, అట్లాగే గురుస్వాములు, యోగా బృందాలు, బ్లడ్ డోనర్స్, I donors ఉన్నారు. అట్లాగే మన గాయత్రి పరివార సభ్యులు, సేవాభారతి సభ్యులు, అట్లాగే మన రోటరీ క్లబ్బు, ఇట్లా అనేక స్వచ్ఛంద సంస్థలు వారి వారి స్థాయిలో వారి యొక్క ఆలోచనకు, వారి యొక్క అభిరుచులకు అనుగుణంగా సమాజానికి సేవలు అందిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క శివస్వామి గారి ఆదేశానుసారం వీళ్ళందరికీ ఒక చిరు సత్కారము, ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం పెట్టాము. కాబట్టి ఈ యొక్క సమ్మేళనానికి అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
ధర్మం గెలుస్తుంది. ఆజాద్ హిందూ బోర్డ్ మరియు వాసవి ఇంటర్నేషనల్ పరివార్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఏడవ తేదీ గుడివాడ తాలూరు కళ్యాణ మండపం నందు హిందూ ఆత్మీయ సమ్మేళనంకి గుడివాడ పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా వర్గ, కుల, వర్ణ భేదాలు లేకుండా ప్రజలందరూ కూడా జరిగే ఈ ఆత్మీయ కార్యక్రమంలో పాల్గొని హిందూ యొక్క ధర్మాన్ని గెలిపించడానికి కోసం, హిందూ దేవాలయాన్ని పరిరక్ష పరిరక్షించడం కోసం జరుగుతున్న శివశక్తి పీఠాధిపతులు స్వామీజీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న శివస్వామి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో గుడివాడ పట్టణ ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
జనవరి ఏడవ తారీఖున శివస్వామి ఆధ్వర్యంలో మరియు ఆజాద్ హింద్ బోర్డ్ మరియు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జనవరి ఏడవ తారీఖున ఆత్మీయ హిందూ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. టీవీని వీక్షిస్తున్నటువంటి గుడివాడ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ సవినయంగా మనవి చేసుకునేది ఏంటంటే, ఈ తాళ్ళూరు వారి కళ్యాణ మండపంలో జరిగే ఏడవ తారీఖు కార్యక్రమానికి అందరూ కూడా హిందువులందరూ బిందు బిందువుగా చేరి సింధువుగా మారినట్లు అందరూ కలిసికట్టుగా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈరోజు ఈ కరపత్రాన్ని గుడివాడలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలు, మతం యొక్క పెద్దలు కూడా ఆధ్వర్యంలో ఈరోజు గీతా మందిరంలో ఆవిష్కరించడం జరిగింది. దీని అందరికి కూడా ప్రజలందరూ తరలి వచ్చి హిందువులందరూ ఆత్మీయంగా ఒకరికొకరి కలయిక ద్వారా ఐకమత్యం మెరుగుద్ది. అందుకని ఆత్మీయం అనేటువంటి సమ్మేళనం పెట్టింది. ఆత్మీయత మనందరికీ ఆత్మీయత కొరవడింది. ఆత్మీయతను పెంచుకోవడానికి ప్రతి ఒక్కరూ హిందూ బంధువులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం ద్వారా మన శక్తిని తెలుసుకోవాలి. మన హిందూ ధర్మంలో సనాతన ధర్మంగా వస్తున్న వారసత్వ సంపద అయినటువంటి వారసత్వ సంపదని ఇవాళ మన తర్వాత తరానికి అందిపుచ్చలేకపోతున్నాం. దానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇంతవరకు దేవాలయంలో ఉన్నటువంటి కాలక్షేప మండపంలో ప్రతిరోజు కూడా హిందూ ధర్మం యొక్క విశిష్టత, ప్రాశస్యాన్ని తెలియజేసేవాళ్ళు. ఈరోజు ఎవరైనా చెడిపోతున్నారంటే చెప్పేవాళ్ళు లేక చెడిపోవడం జరుగుతుంది. అటువంటి చెప్పే కార్యక్రమం హిందూ ధర్మంలో ఇప్పుడు ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పెద్దలు చెప్పే బోధనలు విని ఆచరించి ఈ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలని, తీసుకెళ్తారని, దీనికి అందరూ హాజరవుతారని, హాజరవ్వాలని సవనీయంగా మనం చేసుకుంటూ.
శ్రీ కృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో కీర్తిశేషులు తలకొండ రాము మూడవ వర్ధంతి సందర్భంగా జగన్నాథపురంలోని శాంతి వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్య వైశ్య ప్రముఖులు బొగ్గువరపు తిరుపతయ్య విచ్చేసి పొట్టి హరికుమార్ యాదవ్ ఆధ్వర్యంలో జరుగుతున్న సేవా కార్యక్రమాలను కొనియాడారు. తండ్రిని స్మరించుకుంటూ ఈరోజు ఆయన తనయుడు మరియు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాకుల సత్యం, కోదంటి హరిరాంబాబు, జూజుల తాతారావు, తలకొండ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం ఆధ్వర్యంలో మా మిత్రులు, మా సోదరులు తలకొండ సత్యనారాయణ గారి నాన్నగారు, కీర్తిశేషులు పెద్దలు తలకొండ రాము గారి మూడవ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. సత్యనారాయణ గారు, హరిగారు నాన్నగారి పేరు మీద ఎవరో ఒకరికి మనం వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేద్దామన్నారు. అలాగే అని చెప్పి ఆ రోజు ఈ రోజు ఏర్పాటు చేశారు ఆయన. తలకొండ సత్యనారాయణ గారికి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే ఇక్కడ ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఈరోజు రాష్ట్ర యాదవ సంఘం కృష్ణ యాదవ సంఘం అధ్యక్షులు హరికుమార్ గారి అధ్యక్షతన ఈరోజు శ్రీకృష్ణ మన మన ఇది లేదు కరుణాపీఠంలో భోజనాలు పేదలకు ఏర్పాటు చేయడం అయింది. మెయిన్గా ఇప్పుడే చెప్పారు హరిగారు, సత్యనారాయణ గారు ఈ కార్యక్రమం ఆయన ఇప్పుడే కాదు, నా సంవత్సరాలు రెండు మూడు ప్రోగ్రాంలు నేను చూశాను, ఆయన ఆధ్వర్యంలో కూడా ఇస్తారు. ఎందుకంటే హరిగారికి ఒక ఒక చెంబలు ఉంది. ఒకసారి కార్యక్రమం మొదలెట్టి ఎవరికన్నా చేశారంటే ఇంకా వాళ్ళే పిలిచి, ఎందువల్లంటే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, పల్లిపాటి రాజా కానీ ప్రతిసారి సంవత్సరాలు చూస్తున్నా, ఎవరున్నా అని వాళ్ళే ఫోన్ చేసి హరిగారు మా కార్యక్రమం నీకు గుర్తులేదా అని చేయి, ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించడం అనమాట. ఎందుకంటే అంత మంచి కార్యక్రమం ఆయన దగ్గరుండి ఈ కరుణాపీఠం మన అక్కడ బా బేతల్లో శాంతి ఉత్సవాల్లో ఇంకా ఎక్కడ ఉన్నా అవకాశం ఉంటే ఈ భోజనాలు ఏర్పాటు వృద్ధశాలలు ఎక్కువ ఆయన ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. నేను మొన్న కూడా చెప్పాను, ఏమైనా ఫస్ట్ ప్రిఫరెన్స్ మన పేదలకు అన్నదానం చేయాలని తలంపుతో చేస్తున్నాడు హరిగారు. ఇంకా మళ్ళీ రేపు బుధవారం గురువారం ఇంకో ప్రోగ్రాం ఉందంట, మళ్ళీ జనవరిలో క్యాలెండర్ ఆవిష్కరణ, ఇలాంటి నెలకు దాదాపు చూస్తూ ఉంటే ఏడెనిమిది ప్రోగ్రాం ఇంత ఓపిక ఎక్కడ ఉందో హరిగారికి నేను అనిపిస్తుంది. ప్రతి ఇది ఎంత చాలా కష్టం, డబ్బులు ఇవ్వగానే సుఖం కాదు. ఈ భోజనాలు ఏర్పాటు చేయటం, తర్వాత మొబైల్ చేయటం, వాళ్ళకు మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకోవటం, ఇవన్నీ చాలా కష్టం. అలాంటి సేవ చేయాలని పట్టుదలతో ఉంది కాబట్టి ఈ కార్యక్రమం దిగ్విజయం అవుతుంది. కానీ చాలా కష్టం ఉంది. ఏదో మా మామూలు వాళ్ళకైతే ఒకటి రెండు ప్రోగ్రాలు చేయటం ఆనవాయితీ, కానీ ఆయన కంపల్సరీగా ఇదే సేవ చేయాలని తలంపుతో చేస్తున్న హరిగారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఇక్కడికి విచ్చేసిన సత్యనారాయణ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు చేసి సెలవు చేస్తాను.
సమితి అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ గారికి, పెద్దలు గౌరవనీయులు బొగ్గర తిరుపతి గారికి, జాజుల తాతారావు యాదవ్ గారికి, మరి కంభం హరిబాబు గారికి, మరి అట్లా తలపంటి సత్యనారాయణ గారికి, వారందరికీ ఈ కార్యక్రమానికి చేసిన మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఈ వరుణ కరుణ వృద్ధులాశ్రమంలో మరి ఆ తలపంటి తలకొండ రాము గారు మూడవ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు మరి ఈ వయోవృద్ధులకి అన్నదాన కార్యక్రమం చేయ నిశ్చయించినారు. ఈ ఇలాంటి కార్యక్రమం చేయటం ఎంతైనా ముదాహం, అభినందనీయం. మరొకసారి వారిని అభినందిస్తూ మరి మరిన్ని కార్యక్రమాలు సేవా యాదవ్ సేవా సమితి ద్వారా చేయాలని, చేయించాలని హరిగారిని మరి అట్లా చేయాలని సత్యనారాయణ గారిని కోరుతూ మరి జై మాధవ్, జై జై యాదవ్.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. డాక్టర్ పట్టాభి మెమోరియల్ గ్రామీణ అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో కుట్టు మిషన్ శిక్షణ పొందిన మహిళలకు సర్టిఫికెట్లు అందించిన జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పల హారిక. మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు ప్రభుత్వం అన్ని విధాల అండగా ఉంటుందని తెలిపిన ఎమ్మెల్యే కొడాలి నాని.
ఇంద్రానగర్ కాలనీ వాసుల కష్టాలు తీరాలంటే రాబోయే రోజుల్లో TDP JANASEANA పార్టీకి మద్దతు తెలపాలని కోరిన పాలంకి సారథి, గడిచిన పది సంవత్సరాలుగా ఈ ప్రాంత వాసులకు స్థానిక ఎమ్మెల్యే మోసం చేస్తున్నాడంటూ మండిపడ్డ సారథి. జనవరి ఏడున జరిగే హిందూ ఆత్మీయ సమావేశాన్ని జయప్రదం చేయాలని కోరిన గుడివాడ పట్టణ కమిటీ సభ్యులు, సనాతన ధర్మాన్ని భావితరాలకు అందించవలసిన బాధ్యత మనందరిపై ఉందన్న కమిటీ సభ్యులు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్లో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.
Audio Jungle.